గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సుమా నమస్సుమాంజలు. నా పేరు నాగవేణి. నేను గొల్లప్రోలు జడ్పీహెచ్ గర్ల్స్ హై స్కూల్లో హిందీ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఇన్నేళ్ల సర్వీస్లో ఎవరికీ దక్కని ఒక గౌరవం అనేది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను మాకు దక్కడం చాలా హర్షణీయ విషయం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. ఆ ఆచార్యుని గుర్తించి మీరు ఈ రకంగా కానుకలు పంపించి ఉపాధ్యాయ దినోత్సవ శుభాభినందనలు తెలియజేయడం చాలా చాలా ఒక మెమరబుల్గా ఉంది. ఈ రోజు మార్నింగ్ ఈ న్యూస్ చూసేందుకు మేమే నమ్మలేకపోయాం ఈ విషయాన్ని. ఇంత గుర్తించారా ఈ నియోజకవర్గంలో ఉపాధ్యాయులను అనిపించింది. చాలా సంతోషంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం మేము అందరము కూడా. నెక్స్ట్ ఉపాధి దినోత్సవాన్ని ఎంత బాగా మాకు గుర్తుండిపోయేలా చేస్తున్న మీరు దసరా కానుక మా డిఏ బకాయిలను కూడా చెల్లిస్తారని ఆశిస్తున్నాం సార్. మేము ఒక్కసారి ఈ విషయం మీద దృష్టి పెడతారని ఉపాధ్యాయ.